విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ న్యూస్, రేపు సెలవు. ఈ నెలలో విద్యార్థులకు వరుసగా సెలవులు రావడంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఆగస్టు పదిహేను మొదలుకొని పంతొమ్మిది వరకు సెలవులు వచ్చాయి. ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం, పదహారునేమో వరలక్ష్మి వ్రతం, శనివారం స్కూల్స్కి అయితే వెళ్ళారు. మళ్ళీ ఆదివారం హాలిడే వచ్చింది. సోమవారం రాఖీ పౌర్ణమి సందర్భంగా వరుసగా రెండు రోజులు సెలవులు కూడా వచ్చాయి. దీంతో నాలుగు రోజుల పాటు సెలవు అయితే పండగ చేసుకున్నారు. హాస్టల్లో ఉండే విద్యార్థులు శనివారం లీవ్ తీసుకుని ఐదు రోజుల పాటు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు కూడా వరుసగా రెండు రోజులు సెలవులు అయితే వచ్చాయి. ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు వరుసగా విద్యార్థులకైతే హాలిడేస్ రానున్నాయి. ఆగస్టు ఇరవై ఆరుని సెలవు దినంగా ప్రకటించాయి ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు. ఏపీ తెలంగాణ విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక ఇరు రాష్ట్రాల్లో ఆగస్టు ఇరవై ఆరున హాలిడే రానుంది. ఈ సోమవారం కృష్ణాష్టమి సందర్భంగా ఏపీ తెలంగాణ ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాయి. దీంతో సోమవారం నాడు విద్యా సంస్థలతో పాటు కార్యాలయాలు పనిచేయవు. దీంతో వరుసగా రెండు రోజులు సెలవులు అయితే వచ్చినట్లయింది. ఆదివారం ఆటపాటలు మునిగి తేలిన సోమవారం కూడా సెలవు ఎంజాయ్ చేస్తున్నారు స్టూడెంట్స్. ఒకేసారి ఫ్యామిలీ అంతా టైం స్పెండ్ చేసే టైం దొరికిందనమాట. ఇంకా ఆగస్ట్ నెల మొదలైందంటే శ్రావణ మాసం పండుగలు అలాగే పబ్బాలు మొదలవుతుంటాయి. మరోవైపు వానలు ముంచెత్తుంటే ఈ క్రమంలో అఫీషియల్ మరికొన్ని అన్అఫీషియల్ హాలిడేస్ కూడా వస్తూ ఉన్నాయన్నమాట. సో శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడు, ఆయన జన్మించిన రోజుని కృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. సో దీన్ని బట్టి సోమవారం మనకి సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాతావరణం అనుకూలించకపోతే మరో రెండు రోజుల పాటు సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. మరోపక్క ఈ యొక్క డాక్టర్ ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరగాలని దేశవ్యాప్తంగా నిరసనలు బంద్లు అయితే చేస్తున్నారు. సో ఈరోజు సోమవారంతో కలిపి మరొక రెండు రోజుల పాటు సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.